హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. vikarabad జిల్లా ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని నూతనంగా ఎన్నికైన సంఘం జిల్లా అధ్యక్షుడు katkam shivakumar అన్నారు. ఆదివారం కొడంగల్ పట్టణంలోని రాఘవేంద్ర గార్డెన్లో జిల్లా ఆర్యవైశ్య నూతన కమిటీలను సంఘం ఎన్నికల అధికారి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడుగా కొడంగల్ పట్టణానికి చెందిన katkam shivakumar గుప్తా, ప్రధాన కార్యదర్శిగా మాలె లక్ష్మణ్ గుప్తా, కోశాధికారిగా ఆకారపు రాజుగుప్తా, అదనపు కార్యదర్శిగా కట్కం వీరేందర్ గుప్తా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కౌకుంట్ల కృష్ణ గుప్తాలతో పాటు జిల్లా మహిళా విభాగ్ అధ్యక్షురాలుగా యాస్కి శిరీష, ప్రధాన కార్యదర్శిగా నారపు శైలజ, కోశాధికారిగా సోమ మేఘమాల, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కందనెల్లి శోభారాణిలను ఎన్నుకున్నారు. జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిగా రమేష్ కుమార్ గుప్తా, ప్రధాన కార్యదర్శిగా నారపు శ్రీనివాస్ గుప్తా, కోశాధికారిగా హస్నాబాద్ రాకేష్ గుప్తా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కుక్కల సుధాకర్ గుప్తాలను ఎన్నుకున్నారు. అదేవిధంగా జిల్లా సేవాదళ అధ్యక్షుడిగా గుబ్బా నరేష్ కుమార్ గుప్తా, ప్రధాన కార్యదర్శిగా కట్యం హరీష్ కుమార్ గుప్తా, కోశాధికారిగా చీకటిమర్ల పునీత్ గుప్తా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా సింగా అనిల్ కుమార్ గుప్తాలతో పాటు కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
పదవి ఇవ్వడం, vikarabad జిల్లా అధ్యక్షం చేయడం నేను కూడా గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసి 5 సార్లు గెలిచాను.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా katkam shivakumar గుప్తా గారు ఈ యొక్క పదవీ స్వీకార కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు శ్రీ gurunath reddy గారు, మాజీ శాసనసభ్యులు కొడంగల్ గారు, మరియు రాష్ట్ర ఆర్య ప్రస్తుత అధ్యక్షుడు శివకుమార్ గారు, మరియు ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం మహిళా మనులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు vikarabad జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా మా కొడంగల్ నియోజకవర్గానికి చెందినటువంటి శివకుమార్ను మీరందరూ కలిసి ఎన్నుకోవడం ద్వారా నాకు కూడా చాలా సంతోషం. ఇంకోటి అదనపు భారం అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం నుంచి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఉంటే మన సంఘానికి కూడా కొంత లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఒకవేళ కుబేర సంతది, ఎందుకంటే మీరంతా కుబేర్లు కాబట్టి ఏ రాజకీయ పార్టీ ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ మరి ఈ కుబేరులంతా వారి వంతు సహకారాన్ని అందిస్తేనే మరి రాజకీయ పార్టీలు అన్ని వాళ్ళ కార్యక్రమాలు కొంతమేర నడుపుకుంటారని చెప్పి తెలియజేస్తున్నా. కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఆర్యవైశ్యులందరూ, తెలంగాణ రాష్ట్రంలోని ఆర్యవైశ్యులందరూ.
అన్ని విధాల సహకరించి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వ కార్యక్రమాలు సంపూర్ణంగా జరగాలంటే మీ ఆర్యవైశ్యుల సహకారం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే చాలా కార్యక్రమాలు మీతో అనుసంధానమై ఉంటాయి కాబట్టి మీరందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సహకరించి మరి అన్ని వారు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేరాలంటే మీ సహకారం తప్పకుండా కావాలి. కాబట్టి మీరందరూ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించి మీకు కూడా ఏ విధమైనటువంటి సహకారం కావాలన్నా మరి నేను కూడా నా వంతు ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయి arya vaisha sangam ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి కూడా నేను నా వంతు మీకు సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిన ఆర్య
అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీల కోట మురళీకృష్ణ గుప్తా, యాస్కి సునీల్ కుమార్ గుప్తా, అసెంబ్లీ జోన్ ఇన్ఛార్జీలు నందారం శ్రీనివాస్ గుప్తా, చెన్నారం అనిల్ కుమార్ గుప్తా, గంప శ్రీరాములు గుప్తా, చిదిరి వినోద్ కుమార్ గుప్తా, అధికార ప్రతినిధులుగా కోట్రిక లక్ష్మీనారాయణ గుప్తా, ఆలూరి వెంకటేష్ గుప్తా, గంప శ్రీరాములు గుప్తా, చిదిరి వినోద్ కుమార్ గుప్తాలతో పాటు జిల్లా విద్యా కమిటీ, మెడికల్ హెల్త్ కమిటీ, రాజకీయ కమిటీ చైర్మన్ గా నందారం ప్రశాంత్ గుప్తా, వర్తక వాణిజ్య కమిటీ గుప్తా, మెంబర్షిప్ కమిటీ, వివాహ పరిచయ వేదిక, జనగణన కమిటీ, జిల్లా ప్రవాస ఆర్యవైశ్య కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
నేను
vikarabad జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకి ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు
vikarabad జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకి ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ సమస్యలు కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి.
దీంతో పాటు కొడంగల్, తాండూర్, పరిగి, vikarabad నియోజకవర్గ, మండల, గ్రామ మహాసభ కమిటీలు, మహిళా కమిటీలు, యువజన కమిటీలు, వాసవి సేవాదళ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ సభ్యులతో పాటు కమిటీ సభ్యులతో దైవ సాక్షిగా సంఘం అభివృద్ధి కోసం పాటుపడేలా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సోదరుడు, Kodangal Congress party incharge Tirupathireddy, assembly speaker Gaddam Prasad Kumar, ZP chairman Sunitha Mahender Reddy, TPCC సభ్యురాలు కల్వ సుజాత, మాజీ MLA Gurunath Reddy, Kodangal municipal chairman Jagadishwar Reddy, Tandur, Vikarabad municipal చైర్పర్సన్లు చిగులపల్లి మంజుల, తాటికొండ స్వప్న పరిమల్ గుప్తా, కొడంగల్ ఎంపీపీ ముత్తప్ప దేశ్ముఖ్, పూడూరు జడ్పీటీసీ మలిపెద్ది మేఘమాల, ప్రభాకర్ గుప్తాలతో పాటు ఆర్యవైశ్య రాష్ట్ర అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గుప్తాలు హాజరై నూతన కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించి అభినందించారు.